హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. Ammayi గారి రుచులు ఛానల్లో నేను పెట్టేటువంటి రెసిపీస్ మీకు చాలా బాగుంటాయండి. సిం సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయి. సింపుల్గా మనం ఎవరైనా చేసుకోగలిగేటట్టుగా నేనైతే రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తాను.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ గోంగూర పచ్చడి అండి. టెన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. కావాలనుకుంటే కంప్లీట్గా కంప్లీట్గా గోంగూరను ఆరబెట్టుకొని చేసిన వన్ మంత్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. సో ఎలా చేసాను అనేది మాత్రం వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేనైతే వీటిలోకి అయితే ఆవాలు, జీలకర్ర, మెంతులు అండ్ ధనియాలు, అవిసె గింజలు అయితే తీసుకున్నానండి. తీసుకొని మనం దోరగా వేయించుకోవాలి. ఇవి ఎంత దోరగా వేయించుకుంటే మనకు పచ్చడి అనేది అంత టేస్ట్గా వస్తుందన్నమాట. వీడియోలో చూపించినట్టుగా నేను స్పూన్ స్పూన్ వరకు అయితే తీసుకున్నాను. కొలతలతో చెప్పాలంటే స్పూన్ వరకు అయితే తీసుకున్నాను. తీసుకొని దోరగా వేయించుకొని ఒక బౌల్లో తీసేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే అవి చల్లారిన తర్వాతనే మనం రుబ్బాలన్నమాట. వేడిగా రుబ్బితే ఏంటి అంటే మనకి పౌడర్ అనేది బ్లాక్ కలర్, కొంచెం కలర్ చేంజ్ అయ్యి వస్తుందన్నమాట. అందుకే చల్లారిన తర్వాత రుబ్బుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ పోసుకొని కావాల్సినన్ని పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి, పచ్చిమిర్చితో పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఎవరైనా వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి. గ్రీన్ గ్రీన్ చిల్లీ లేదా రెడ్ చిల్లీతో అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే పచ్చిమిర్చితో అయితే చేస్తున్నానండి. అవి బాగా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా ఆయిల్లో బాగా వేగితేనే మనకు పచ్చడి రుచి కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా వేయించుకొని వీటిని కూడా ఒక ప ఒక బౌల్లో వేసేసుకుని సైడ్కి అయితే పెట్టానండి. ముందుగా మనం వేయించుకున్నటువంటి ఉన్నాయి కదా మసాలాలు, అవి అయితే బాగా రుబ్బుకోవాలన్నమాట. పౌడర్ చేసేసుకొని వీడియోలో చూస్తుంది కదా, ఈ విధంగా అయితే మనం పౌడర్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా బాగుంటుందండి gongura pachadi అనేది. నెక్స్ట్ మనమైతే అదే మిక్సీ జార్లోకి గ్రీన్ చిల్లీ కూడా తీసేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులో ఇందులోకి ఒక గుప్పడన్ని వెల్లుల్లి కూడా వేయండి, పచ్చడి బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే మనకు పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని గ్రీన్ చిల్లీ పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో, ఈ విధంగా పచ్చిమిర్చి కారం రెడీ చేసుకున్న తర్వాత ఇది కూడా సైడ్కి అయితే పెట్టేసుకోవాలి.
అదే కడాయిలో మనం కొంచెం పచ్చడి అంటున్నాం కదా, సో పచ్చడికైతే ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉండాలన్నమాట. ఆయిల్ పోసేసుకొని పోపు మీకు కావాల్సిన మీకు ఏమేమి పోపు గింజలు కావాలో అవి వేసేసుకోండి. పోపు వచ్చిన తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్నటువంటి గోంగూర కూడా వేసుకోవాలి. కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేయండి. ఈ విధంగా బాగా పోపు వచ్చిన తర్వాత మనం గోంగూర వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనం బాగా గోంగూరను అయితే ఆయిల్లో ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఈ గోంగూరని మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా ఇలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పచ్చడి అనేది చాలా బాగుంటుంది. సో గోంగూర బాగా ఉడికేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లోనూ పెట్టుకొని చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మనకి అడుగంటిపోతూ ఉంటుంది కాబట్టి సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. వీడియోలో నేనైతే ఒక ఒక కట్ట వరకు అయితే గోంగూర అయితే తీసుకున్నానండి. తీసుకొని చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా నెయ్యి వేసి తింటే కడుపు నిండా తింటారండి పిల్లలు. చాలా ఎందుకు అంటే గోంగూర అనేది పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ ఏజ్ పిల్లలకి కూడా అలానే కావాలి కాబట్టి టేస్ట్ చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. అలా కాస్త గోంగూర ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. హెల్త్ పరంగా అయితే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు దీన్ని యూజ్ చేయడం వల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది కర్రీ. నెక్స్ట్ గోంగూర అలా పసుపు వేసుకొని ఉడికించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలపాలి. గో గోంగూర అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ టైంలో మాత్రము మనము ఫ్లేమ్ అనేది తగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టి చేసేయాలన్నమాట, లేకపోతే అడుగంటిపోతూ ఉంటుంది. బాగా కలుపుకొని అలా ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి సిమ్లో పెట్టేసి. అలా ఉడికిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, ఈలోపు మనము బా అలా ఒక నిమిషం పాటు ఉంచేసి మనం పౌడర్ చేసుకున్న పే మనం పౌడర్ తయారు చేసాం కదా, ఆ పౌడర్ని అయితే గోంగూర పచ్చడి చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేడి మీద వేస్తే ఏంటంటే చేదు అనేది ఉంటుంది. సో పచ్చడి చల్లారిన తర్వాత పౌడర్ వేసుకోండి. లాస్ట్లోకి కావాలనుకుంటే కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని కాస్త ఇంగువ కూడా వేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు కావాల్సినటువంటి గోంగూర పచ్చడి అంటే గుమగుమలాడుతూ టేస్ట్, అద్భుతమైన టేస్ట్ మనకి రెడీ అవుతుందన్నమాట. ఈ విధంగా చాలా బాగుంటుంది, చేసి అయితే చూడండి. చూసారు కదా, మనకు ఆయిల్ మొత్తం పైకి తెలిపింది. మనకు గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం గోంగూర పచ్చడి అనేది చల్లారిపోయింది. మనం రెడీ చే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంగువ కూడా వేసుకోవాలి. కావాలనుకుంటే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే రెడీ.